ఎల్ఆర్ఎస్తో మరో 5 లక్షల మందికి లబ్ధి. వచ్చే వారం నుంచి ఎల్ఆర్ఎస్ ప్రక్రియ మొదలు. సాంకేతిక సమస్యలపై అధికారుల దృష్టి. క్షేత్రస్థాయి పరిశీలన లేకుండానే అనుమతులపై ఆలోచన. సో ప్రభుత్వం ప్రకటించిన స్థలాల క్రమబద్ధీకరణ పథకంలో కొత్తగా 5 లక్షల మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది. రాష్ట్రంలో స్థలాల క్రమబద్ధీకరణకు 2020లో ఉత్తర్వులు వెలువడగా 25 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వివిధ కారణాలతో ఇప్పటి వరకు సుమారు 9 లక్షల దరఖాస్తులు మాత్రమే పరిష్కరించారు. పెండింగ్ అర్జీలన్నీ కూడా ఒకేసారి పరిష్కరించేందుకు 20% రాయితీ కూడా ప్రభుత్వం అయితే ఇచ్చింది. అయితే మరోవైపు ఏదైనా లేఅవుట్లో 10% స్థలాలు మాత్రమే అమ్ముడై 90% ఖాళీగా ఉన్న ఫ్లాట్లకు కూడా నిర్ధారిత ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పించారు. దీనివల్ల దాదాపు 5 లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని భావిస్తున్నారు. ఇలాంటి స్థలాలను కొన్నవారు సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు వెళ్ళి నేరుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఈ వెంచర్ల పరిశీలన గతంలోనే పూర్తవడమే ఇందుకు కారణం. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులో 16 లక్షల వరకు పెండింగ్లో ఉన్నాయి. వీటి విస్తీర్ణం ఆధారంగా ఎంత ఫీజు చెల్లించాలనేది కంప్యూటర్ నిర్ణయిస్తుంది. ఈ మేరకు దరఖాస్తుదారు ఫోన్కు లింకు కూడా పంపుతారు. దాన్ని తెరిచి ఆన్లైన్లో ఫీజు చెల్లించి వారి స్థలాన్ని అధికారులు చెల్లించిన వారి స్థలాన్ని అధికారులు తనిఖీ చేసి అన్నీ సవ్యంగా ఉన్నాయనుకుంటే ప్రొసీడింగ్స్ అందజేస్తారు. దాంతో స్థల క్రమబద్ధీకరణ పూర్తవుతుంది. అయితే 16 లక్షల మంది ఫీజు చెల్లించే పక్షంలో అన్నింటినీ క్షేత్రస్థాయిలో పరిశీలించడానికి చాలా రోజులు పడుతుంది. ప్రభుత్వ భూముల సర్వే నెంబర్లను, నీటి వనరులను, 200 మీటర్ల పరిధిలో ఉన్న భూములను సర్వే నెంబర్లను అధికారులు ఇప్పటికే కంప్యూటరీకరించారన్నమాట. పెండింగ్ దరఖాస్తులో ఈ నెంబర్లు ఉంటే వాటిని పక్కన పెడతారు. ఇలాంటి స్థలాలు మొత్తం దరఖాస్తులు 5% ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ పోను మిగిలినవన్నీ కూడా సవ్యంగా ఉన్నట్లయితే మరోసారి క్షేత్రస్థాయి పరిశీలన అవసరం లేదని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అందువల్ల ఎవరన్నా సరే జస్ట్ ఎవరైతే డబ్బులు చెల్లిస్తారో అవన్నీ కూడా ఈ చెరువులకు దగ్గరగా లేకపోతే ఆటోమేటిక్గానే సర్వే ఆల్రెడీ పూర్తయింది కాబట్టి సింపుల్గానే వరకు అయితే క్రమబద్ధీకరిస్తారన్నమాట. రెగ్యులర్ అయితే చేస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.